దేశంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దక్షిణ భారతదేశంలో చాలా పట్టున్నటువంటి ప్రాంతం. ఇటు ఉత్తర భారతదేశంపై కొంత కాంగ్రెస్ పార్టీ కొంత పట్టు లేదు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ప్రధానంగా ఇప్పుడు చూసుకున్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఎవరైతే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఇద్దరు కూడా దక్షిణ భారతదేశం నుంచే ఉన్నారు. అంటే ఉత్తర భారతదేశం నుంచి కొంత ఎలాంటి వ్యవహారాలు పాటించాలో వాళ్ళకి కొంత అవగాహన లేదు అని కొంత రాజకీయ వర్గాల చర్చ నడుస్తుంది. అంటే వాస్తవం అంటారు అది?
ఇప్పుడు ఏది లేదు. చాలామంది ఏమనుకుంటారంటే ఉత్తర భారతదేశంలో బీజేపీ బలంగా ఉంది, దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్ బలంగా ఉంది, కొంచెం ఇండియా టీంకి ఎక్కువ సీట్లు వస్తాయి, అక్కడ రావనేది ఉంది. కానీ దేశవ్యాప్తంగా కూడా పరిస్థితులు వేరుగా ఉన్నాయి. అందరూ ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది. అది దేశంలో జరుగుతుందా తెలంగాణలో జరుగుతుందా నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం నరేంద్ర మోడీ గారి యొక్క గ్రాఫ్ పడిపోయింది, స్పష్టంగా పడిపోయింది. వాళ్ళు ఏమి చెప్పినా పోయినసారి సీట్లు రావు, ఈసారి బీజేపీకి నూట యాభై సీట్లకు పడిపోతుంది. ఇది స్పష్టం, మీరు రాసి పెట్టుకోండి. ఇది నూట యాభై సీట్లకు బీజేపీ దేశంలో పడిపోతున్నది. నార్త్ ఇండియాలో బలంగా ఉందని చెప్తున్నారు. ఏం బలంగా ఉన్నది? మొత్తం గుజరాత్లో హండ్రెడ్ పర్సెంట్ సీట్లు వచ్చినాయి, ఉత్తరప్రదేశ్లో హండ్రెడ్ పర్సెంట్ సీట్లు వచ్చినాయి, మధ్యప్రదేశ్లో వచ్చినాయి, రాజస్థాన్లో వచ్చినాయి, హర్యానాలో వచ్చినాయి, జార్ఖండ్లో వచ్చినాయి, ఉత్తరాఖండ్లో వచ్చినాయి. ఇక్కడ ఈ రాష్ట్రాల్లో మొత్తం కూడా B J P clean sweep two times. పది సంవత్సరాలు ఇక్కడ అధికారంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది. మీరు చూడండి, పోయినసారి కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఎన్నికలు జరిగితే మూడు రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలిస్తే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఇప్పుడున్న పరిస్థితి అట్లా లేదు. ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది. రేపు మళ్ళీ ఈ మూడు రాష్ట్రాల్లో బీజేపీకి లోక్సభ సీట్లు వస్తాయని గ్యారెంటీ లేదు. సో ప్రజలు ఎన్నికకు ఎన్నికకు ఒక డిఫరెన్స్ చూస్తున్నారు. సో రేపు కూడా ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ని గెలిపించినప్పటికీ రేపు లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ తిరిగి మోడీని గెలిపించరు. ఉత్తరప్రదేశ్లో బీజేపీ నలభై సీట్లకు పడిపోతుంది, అది ముప్పై నుంచి నలభై సీట్లకు పడిపోతుంది. మధ్యప్రదేశ్లో మీకు ఏడు నుంచి ఎనిమిది సీట్ల కన్నా ఎక్కువ రావు బీజేపీకి. రాజస్థాన్లో ఏడు ఎనిమిది సీట్ల కన్నా ఎక్కువ రావు. ఛత్తీస్గఢ్లో రెండు సీట్ల కన్నా ఎక్కువ రావు. ఇది మీరు రాసి పెట్టుకోండి బీజేపీకి లోక్సభ సీట్లు. అక్కడ అధికారం ఉండొచ్చు, అధికారం ఉన్నంత మాత్రం రేపు లోక్సభ సీట్లు వస్తాయని. అదే కర్ణాటకలో చూసుకోండి, కర్ణాటకలో బీజేపీకి ఇంతో అంత కాంగ్రెస్ కన్నా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి నేను చెప్తున్నది. సో కాబట్టి రేపు తెలంగాణలో తెలంగాణలో పోయినసారి బీజేపీకి నాలుగు వచ్చినాయి, ఈసారి నాలుగు రావు, ఒకటి లేదా రెండు వస్తాయి.
సో కాబట్టి ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు పడిపోతుంది బీజేపీ. అందరికీ అర్థం కాదు. అక్కడ కాంగ్రెస్ వస్తుందని నేను చెప్పట్లేదు, ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్కి సీట్లు వస్తాయని కాదు, మిగతా ఎస్పీ ఉత్తర కాంగ్రెస్ పొత్తులో భాగంగా రావచ్చు. సో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ సీట్లు వస్తాయి, రాజస్థాన్లో కాంగ్రెస్ సీట్లు వస్తాయి, ఛత్తీస్గఢ్లో వస్తాయి, జార్ఖండ్లో వస్తాయి, ఉత్తరాఖండ్లో వస్తాయి. ఇక్కడ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ మెజార్టీగా సీట్లు. అందరూ ఏదో నార్త్ ఇండియా పోయింది పోయింది మొత్తం పోయిందని తప్పుడు ప్రచారం జరుగుతుంది. కాదు, ఈసారి మహారాష్ట్రలో సీట్లు రావు బీజేపీకి. మహారాష్ట్రలో మొత్తం ఒక దరిద్రమైన రాజకీయం నడుస్తుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. బీజేపీ పట్ల విసిగి చెందిపోయారు. వీళ్ళు ఎంతకైనా తెగిస్తున్నారని చెప్పి మహారాష్ట్రలో సీట్లు రావు. నలభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. రేపు ఆడ చూడండి, ఎన్సీపీ, కాంగ్రెస్, శివసేన అంటే ఉదా ఠాక్రే పార్టీకి సంబంధించిన శివసేన మూడు పార్టీలు కలిసి రేపు క్లీన్ స్వీప్ చేయబోతున్నాయి. రేపు బీహార్లో చెత్త రాజకీయం ఆడ మొత్తం. ఇప్పుడు ఆడ నితీష్ కుమార్ ఏ పార్టీ మారుతాడో ఎక్కడ ఉంటాడో అర్థం కాని పరిస్థితి ఉంది. అక్కడ బీహార్లో క్లీన్ మొత్తం బి నితీష్ బీజేపీతో పోవడం వల్ల అక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం మారిపోయినాయి. అక్కడ మొత్తం క్లీన్ స్వీప్, ఆర్జేడీ కాంగ్రెస్ గెలిచి అక్కడ కూడా బీహార్లో క్లీన్ స్వీప్ చెప్తుంది. పెద్ద రాష్ట్రాలు బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్లో సీట్లు రావు, ఇంకేడు వస్తాయి. వాళ్ళు ఎంతసేపు ఉన్న ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లు, ఉత్తరప్రదేశ్లో ఎనభై స్థానాలకు నలభై సీట్లు పడిపోతున్నాయి. చూడండి చాలామంది వీళ్ళందరూ ఏదో మొత్తం మోడీ మళ్ళీ తిరిగి మళ్ళీ మూడోసారి పక్కా గిరగిర గిర గిరగిర పక్కా మూడోసారి పక్కా కేసీఆర్ పక్కా అంటే రేపు దేశంలో కూడా ఘటనే అవుతుంది. ఈడ కూడా పెట్టుకొని తిరిగింది కదా మూడోసారి పక్కా అని కేసీఆర్, ఈడ కూడా ఇట్లే అయింది. ఈడ కూడా ఒక ఒక ఎవడు నమ్మలేదు. కాంగ్రెస్ వస్తుందంటే వాడు నమ్మిండా? ఎవడు నమ్మలేదు. సో రేపు అది కూడా అదే పరిస్థితి. కాంగ్రెస్ అక్కడ ఇండియా టీం వస్తుందంటే కొంతమంది నమ్ముతలేరు. పరిస్థితులు రేపు ఓట్లు పడ్డంగా తెలుస్తుంది, ఇప్పుడు ఏం తెలుస్తుంది? సో కాబట్టి దేశంలో మోడీ పట్ల కూడా వ్యతిరేకత వచ్చింది. ఏదో వందేళ్ళు గుర్తుపెట్టుకోవాలంట, వెయ్యేళ్ళు గుర్తుపెట్టుకోవాలి, వెయ్యేళ్ళు కాదు మొత్తం రేపు నరేంద్ర మోడీ చేసిన వ్యవహారాన్ని వెయ్యేళ్ళు గుర్తుపెట్టుకుంటారు, మంచిది కాదు చెడు గుర్తుపెట్టుకుంటారు. సో ఆ పరిస్థితి ఉంది. ఓన్లీ ఏదో రామమందిరం, రామమందిరం అనేది దేవుడు, అందరికీ భక్తి, అందరికీ దేవుడే, ఆ ఒక బీజేపీకి దేవుడు ఏం కాదు రామమందిరం. సో రామమందిరం వల్ల ఓట్లు ప్రజలు వేయరు, రామమందిరానికి వేయరు, అది భక్తి లెక్కనే చూస్తారు, ఒక ఉత్సవం లెక్కనే చూస్తారు. ఓట్లకు రామమందిరానికి ఏమీ సంబంధం లేదు, అయిపోయింది. రాముడు బీజేపీ వైపు ఇప్పుడు లేడు, ప్రజల వైపు ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి ఇక్కడ కూడా యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ కట్టినాం, బ్రహ్మాండంగా ఉన్నది కూడా ఒకటి బాగా బ్రహ్మాండంగా కట్టినామని చెప్పుకున్నారు. సెక్రటరియట్ కట్టిరు, అక్కడ కేసీ, అక్కడ మోడీ కూడా రామాలయం కట్టిండు, పార్లమెంట్ కట్టిండు, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెద్ద పెట్టిండు, ఈడ కూడా విగ్రహాలు పెట్టిరు, ఇవన్నీ పెట్టిరు, ఇవన్నీ మాకు ఓట్లు వేస్తాయి అనుకున్నారు. ఇక్కడ ఓట్లు వేయలేదు, రేపు అక్కడ కూడా ఓట్లు వేయరు. సో అదే పరిస్థితి ఉంటుంది. ఇది ఖచ్చితంగా రేపు దేశంలో ఇండియా టీం రాబోతున్నది, స్పష్టంగా కనపడుతున్నది.
అంటే ఇండియా టీంలో కూడా కొంత కలకలాలు వస్తున్నాయనే వార్తలు అంటే ఇప్పటికే మా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ బయటికి వెళ్ళిపోయింది, నితీష్ కుమార్ బయటికి వెళ్ళిపోయాడు. సో కొంత సీట్ల సర్దుబాటు అనేది ఇంకా ఇండియా కూటమిలో కొలిక్కి రాలేదు అనే ఒక వార్త ప్రధానంగా వినిపిస్తుంది.
ఈ ఎన్నికల నా ఇప్పుడు ఎన్నికల నాటికి అన్నీ వస్తాయి. మహారాష్ట్రలో కలిసే ఉన్నారు కదా, చెన్నై మా తమిళనాడులో కలిసే ఉన్నారు కదా, డిఎంకే వాళ్ళు కలిసే ఉన్నారు కదా, ఇక్కడ ఎన్సీపీ కలిసే ఉంది కదా, పోనీ బీహార్లో ఆర్జేడీ కలిసే ఉంది కదా, పోయింది ఒక నితీషే కదా. నితీష్ ఎప్పుడు ఎవరితో ఉన్నాడని, ఎవరితో సక్కా లేడు కదా నితీష్. సో అక్కడ కూడా బ్రహ్మాండంగా ఆర్జేడీ కాంగ్రెస్ కలిసే ఉన్నాయి, మిగతా సిపిఎం సిపిఐ కలిసే ఉన్నాయి. ఇంకేమున్నది? కేజ్రీవాల్ ఉంటే కేజ్రీవాల్ తన సొంత పార్టీ, అది అక్కడ పొందదు. పంజాబ్లో పంజాబ్లో అక్కడ కేజ్రీవాల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు పోటీనే, వాళ్ళకి పొత్తెట్ట కుదరదు కుదరదు అది. ఢిల్లీలో కూడా అదే పరిస్థితి ఉంది. సో రెండు పార్టీలు రైవల్ ఉన్నప్పుడు ఎట్లా కుదురుతుంది? కుదరదు. రేపు వెస్ట్ బెంగాల్లో అయినా అదే పరిస్థితి ఉంటుంది. వెస్ట్ బెంగాల్ ఏదో బీజేపీ మధ్యలో కలిసి వచ్చి పద్దెనిమిది సీట్లు వచ్చినాయి, కానీ వెస్ట్ బెంగాల్ కూడా కమ్యూనిస్టులు కాంగ్రెసే కలిసి పోటీ చేయాలి. సో మమతా పార్టీతో కలవడం అనేది కూడా కష్టమే అది. సో అక్కడ ఇండియా టీంలో ఏదో జరిగిపోయింది అనే దాని మీద పెద్దగా ఆలోచన చేయాల్సిన ఉన్న పార్టీలు, బలమైన పార్టీలు, మొదటి నుంచి ఉన్న పార్టీలు, అన్ని పార్టీలు ఉన్నాయి.
అంటే ఇక మన కల మళ్ళా మల్లికార్జున ఖర్గే గారు ఒక వ్యాఖ్యలు చేశారంటే ఎల్బీ నగర్ బూత్ లెవెల్ మీటింగ్లో, తెలంగాణలో ఏ విధానం అయితే అనుసరించామో మిగతా మూడు రాష్ట్రాల్లో అధికారం కోల్పోయాం, ఆ రాష్ట్రాల్లో అనుసరించలేదు. అంటే తెలంగాణలో సోషల్ మీడియాతో పాటు గ్రౌండ్ వర్క్ చేసాం, ఓన్లీ సభలు అన్నీ పెట్టాం. ఆ రాష్ట్రంలో కేవలం సభలకు మాత్రమే పరిమితం అవ్వడం వల్లనే మనం ఓడి ఓటమి పాలు కావడం జరిగింది అని. అంటే వాస్తవమేనది?
ఏదైనా తెలంగాణలో ఎలక్షన్ టైంలో కొంత పకడ్బందీగా వీళ్ళు ఎలక్షన్ చేయగలిగారు. సీట్ల పంపకాల్లో కూడా ఇతిందా పార్టీలో కూడా కొంత ఒక మూడు నెలల ముందు కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి గ్రూపు రాజకీయాలు లేకుండా, వర్గాలు లేకుండా మీడియాకు వచ్చి నాయకులు ఎవరు మాట్లాడకుండా అది కట్టడి చేయగలిగారు. ప్లస్ అందరికీ కలిసి పనిచేయగలిగారు. ఇక్కడ టీం లీడర్గా రేవంత్ రెడ్డి కొంచెం స్పీడ్ వర్క్ చేయగలిగారు. సో అన్ని రాష్ట్రాల్లో అంటే కొంత ఛత్తీస్గఢ్లో జరిగింది, కాకపోతే అధికారం ఉన్నది, కొంత వ్యతిరేకత ఉన్నది, పోయింది. మిగతా రాష్ట్రాల్లో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ యంగ్ డైనమిక్స్ లీడర్స్ను తీసుకురావాల్సిన అవసరం ఉండే. సో వారు కొంత పక్కకు పెట్టడం అనేది కొంత నష్టం జరిగింది. అది రాజస్థాన్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ కొంచెం నష్టం జరిగింది. అది లోక్సభ ఎన్నికల్లో కొంత అధిగమించే అవకాశం ఉంది. సో తెలంగాణలో పర్ఫెక్ట్గా కసిగా పనిచేశారు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక టీం లీడర్గా రేవంత్ రెడ్డి గారు దాన్ని కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళగలిగింది కాబట్టి, అందరిని కలుపుకొని వెళ్ళగలిగింది కాబట్టి, మొదట కొంత చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ ఎన్నికల నాటికి అందరిని కలుపుకొని వెళ్ళగలిగింది కాబట్టి ఇక్కడ విజయం సాధించగలిగారు. ఆ రాష్ట్రాల్లో కొంత అది జరగలేదని మనం భావించాలి. సో లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు అధిగమించే అవకాశం కనపడుతుంది.
ఓ ఇది ప్రస్తుతం తెలంగాణ అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి పరిణామాలపై మనకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో నమస్తే.